హలో అండి, welcome back to our channel Bullet Chandini. చాలా రోజులు అయిపోయింది కదండి వీడియో అప్లోడ్ చేసి. ఈ వీడియో కూడా చాలా క్రితం అనమాట. భవానీ మాల వేసుకున్నాను గుర్తుంది కదా దసరాకి, అప్పటి వీడియో. కానీ వీడియోస్ అన్నీ రికార్డ్ చేస్తున్నాను కానీ ఎడిట్ చేసి అప్లోడ్ చేయడానికి అయితే టైం ఉండట్లేదండి. అసలు ఎవరు తప్పుగా అనుకోద్దు దయచేసి. సో ఈ వీడియోలో వచ్చేసి మేము అమ్మవారికి అందరం కలిసి చేసాము, ఆడవాళ్ళందరూ వీధిలోని ఆ పులిహోర అనేది చూపించబోతున్నాను. కంప్లీట్ రెసిపీ ఏం కాదులేండి, బట్ ఇంగ్రీడియంట్స్ అన్నీ చూపించి ఎలా కలిపాము ఏంటి అనేది చెప్పబోతున్నాము. ఇందులో మెయిన్ క్రెడిట్ మా రేఖ ఆంటీ, మీరు చూడొచ్చు ఆవిడే చేస్తూ ఉంటారు అక్కడ. చాలా బాగా సక్సెస్ఫుల్గా చేశారనమాట. వన్ మోర్ థింగ్ ఏంటంటే ఆ రోజు చాలా అంటే చాలా ఎంజాయ్ చేసాము. పడి పూజ పెట్టుకున్నాము. సో అందరూ రావడము, కూర్చోవడము, ఎంజాయ్ చేయడం కానివ్వండి, అదేదో ఒక తెలియని హ్యాపీనెస్ మన చుట్టూరుతా కమ్మేస్తుంది అంటారు కదా, అలా అయిపోయింది. బేసికలీ నేను చాలా డివోషనల్ టైప్ అని చెప్పొచ్చు. సో నాకు ఇలాంటి అట్మాస్ఫియర్స్ అంటే ఇంకా ఎక్కువ ఇంట్రెస్ట్, ఇంకా ఎక్కువ వైబ్ ఉంటుంది అనమాట. ఇక్కడ చిన్న ఆడియో అయితే యాడ్ చేస్తాను చూడండి. భవానీలందరూ మంచిగా ఎంజాయ్ చేస్తారు, డ్యాన్సులు వేసుకుంటూ అమ్మవారిని స్మరించుకుంటూ. సో ఇలా మేము ఆ రోజు పెట్టించుకున్న గురువుగారు అయితే చాలా అంటే చాలా నిమగ్నం అయిపోయి చేయించారండి. చెప్పడానికి కూడా మాకు మాటలు లేవన్నమాట, అంత ఎంజాయ్ చేశారు అందరూ. అండ్ ఫైనల్లీ ఇది వచ్చేసి ఆ రోజు మార్నింగ్ చెప్పారు కదా పులిహోర చేసాము అందరం కలిపని, అది ఫైనల్గా అంతా అయిపోయింది. సో లేడీస్ అందరూ ఉండి అక్కడ ఉప్పు కానివ్వండి, నూనె కానివ్వండి, అన్ని ఇంగ్రీడియంట్స్ అన్నీ కలపడం కానివ్వండి, అదంతా చేశారనమాట. సో ఇలా మా దసరా రోజు అన్న సంతర్పణకి సంబంధించిన పులిహోర ప్రసాదం పంచడానికి కానివ్వండి అన్నీ కలిసి చేసుకున్నాం అనమాట. యాక్చువల్లీ ఒక మంచి హ్యాపీయెస్ట్ టైం అని చెప్పాలి. బట్ ఈ వీడియోస్ అన్నీ అప్లోడ్ చేయడానికి నాకు టైం కుదరట్లేదు. ఎందుకు ఏంటి అనేది వెరీ సూన్ మన రాబోయే వీడియోస్లో ఇన్ఫామ్ చేస్తాను. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకన్ని ఆల్లో పెట్టి యాక్టివేట్ చేసుకోండి. సో that మన వీడియోస్ అన్నీ మీకు వచ్చేస్తాయి. నేను కొద్దో గొప్ప ఎలా అన్నా ఒక షార్ట్స్ త్రూ అన్నా మీతో ఇంటరాక్ట్ అవ్వాలి అన్న ఉద్దేశంలో షార్ట్స్ అప్లోడ్ చేస్తున్నాను. అవి కూడా చూసి ఎంజాయ్ చేసేసేయండి. Bye friends.